నా పేరు ఉల్లాల రామచంద్రయ్య సార్, పనిగిరి, నాగారం మండలం, సూర్యాపేట జిల్లా సార్. మాది స్వస్తిక్ తేజ వేసిన సార్. నేను ఆన్లైన్లో తీసుకున్నా సార్. ఇది నేను మొలక శాతం వేరు వ్యవస్థ చాలా బాగుంది సార్. ఈ మొక్కలు చాలా బాగున్నాయి సార్. ఏరు వ్యవస్థ చాలా బాగుంది సార్, మంచిగా ఉంది. వేసిన మొక్క వేసినట్టే మంచిగా ఏనుకుంది, మంచిగా క్రాప్ పడ్డది, మంచిగా ఉంది సార్. మొక్కలు ఏం చావలేదు. ఈ చెట్టు కూడా బుట్టలాగా పెరిగి చాలా పెద్దగా పెరిగి మంచిగా కాస్తుంది సార్. ఇది స్వస్తిక్ తేజ తేజ అనేది ఇప్పుడు మూడు స్టెప్పులు కాసింది సార్. మళ్ళీ ఇంకో రెండు స్టెప్పులు కాస్తే సార్ మొత్తం ఐదు స్టెప్పులు క్రాప్ క్రాప్ పడుతుంది. ఎకరానికి నలభై క్వింటాలు అందాజ పడుతుంది సార్. ఆ బెట్టకైనా తట్టుకుంటుంది, వర్షానికైనా ఎక్కువ పడ్డా కానీ తట్టుకుంటుంది సార్. ఇది గనుపులు దగ్గర దగ్గర గనుపులు, మంచి కొమ్మలు, కొమ్మ ప్రతి కొమ్మకు ప్రతి కాయ మంచిగా పడుతుంది సార్. ఇది కాయ వేరే అయితే నా పొలంలో వేసిన సార్, దానికి దీనికి తేడా ఉంది సార్. అది కొద్దిగా గనుపులు దూరం ఉంది, పలసా పడ్డది కాయ అది సార్. అది గనుపులు దగ్గర దగ్గర వచ్చింది, చిక్కటి కాపు కాసింది సార్. ఇది కింది నుంచి మీ దాకా ఒకటే సైజు వస్తుంది కాపు, మంచి తూకం వస్తుంది సార్. వేరే రకాలతో పోల్చుకుంటే ఇది తూకంలో పర్వాలేదు సార్. ఇది మనం కోత కోసినాక మార్కెట్కి బస్తాలు తీసుకపోతే ఆ బస్తాలకి ఈ బస్తాలు తేడా వస్తుంది సార్. ఇది తూకం వస్తుంది మంచిగా, గింజలు ఎక్కువ ఉంటాయి దీంట్లో, నాణ్యత మంచిగా ఉంటుంది, మంచి క్రాప్ కాస్తుంది. ఏమని కొట్టినా తెచ్చుకుంటుంది, కాస్తుంది సార్. కాయ కలర్ చాలా బాగుంది సార్. ఇది మార్కెట్కి తీసుకపోతే జెండా పాట కూడా వాడచ్చు సార్. మనం చెప్పండి, పండుగ ఎంత ఎర్రగా ఉంటుందో ఎండినాక కూడా అంతే ఎర్రగా ఉంటుంది సార్. ఇది వేరే రకాలతో తెలుసుకుంటే తెగుళ్ళకు కూడా ఇది తట్టుకుంటుంది సార్. మన పండాకు తెగులు కానీ, పోటు తెగులు కానీ, మన మన బొబ్బెర ముడత కానీ దానికి అనుకూలంగా అన్ని వేరే విత్తనాల కంటే ఇది మంచిగా తట్టుకోగలుగుతుంది, మంచిగా కాస్తుంది సార్. మళ్ళీ దానికంటే ఇది ఒక పది పదిహేను రోజులు ముందు క్రాప్ పడుతుంది సార్. ఇది స్వస్తిక్ తేజ వేరే రకానికంటే ఇది ఒక పది రోజులు పదిహేను రోజులు క్రాప్ ముంగడ వస్తుంది, ముంగడ పండు పోతుంది, ముంగడ కాయ కాస్తుంది సార్. ఇది నల్లి కూడా తట్టుకుంటుంది సార్, తట్టుకుంటుంది. మేము మందులు వాడుతూనే ఉన్నాం, మంచిగా పని చేస్తూనే ఉన్నాయి. పండాకు కూడా లేదు, పండాకు తెగులు కానీ పండు కూడా కానీ రాలకుండా మంచిగానే ఉంటుంది సార్. వేరే రకం సార్ అది వచ్చినప్పుడు వచ్చినట్టు పండు కూడా అవుతుంది, కొద్దిగా క్రాప్ తక్కువ పడుతుంది సార్. అది ఈ స్వస్తిక్ తేజ మాత్రం మంచిగానే క్రాప్ పడుతుంది, వచ్చిన పోతే వచ్చినట్టు నిలబడుతుంది. మేము రెండు ఎకరాలు వేరే రకాలు పెట్టినాం, ఒక ఎకరం తేజ పెట్టాం సార్, స్వస్తిక్ తేజ. దానికి దీనికి పోల్చుకుంటే ఇది తూకంలో మంచిగా ఉంది సార్. ఇది ఒక ఎకరానికి నలభై క్వింటాలు పంపుతుంది సార్. ఇది అది పదిహేను క్వింటాలు వచ్చింది సార్ వేరే రకం. దానికి దీని తేడా అర్థమయ్యి మళ్ళీ మళ్ళీ ఇదే పెట్టుకుంటున్నాం సార్. మళ్ళీ వేరే రకాలు పోల్చుకుంటే తాలు ఉండదు సార్, మంచి కలర్ వస్తుంది, మంచిగా ఉంటుంది సార్. ఇది కంపెనీ నుంచి కూడా ఫోన్ చేస్తారు, అడుగుతూనే ఉంటారు. మనకు అవసరాలను బట్టి ఇట్లా చేను ఇట్లా ఉందంటే కూడా ఫోటో తీసి పెడితే దానికి తగ్గట్టు మందులు వాడండి అని వాట్సాప్ పెడతారు సార్ వాళ్ళు. వాళ్ళు పెట్టిన దాన్ని బట్టి మేము ఫాలో అవుతున్నాం సార్. ఇప్పుడు రెండు సంవత్సరాలు వేసాం సార్, మూడో సంవత్సరం వేస్తుంది సార్. రైతులందరూ వేసుకోవచ్చు సార్, మంచిది, మంచి దిగుబడి ఇస్తుంది, మంచి విత్తనం సార్. ఇది స్వస్తిక్ తేజ వచ్చినాం సార్ మేము. కాపు కానీ కాయ బాగుంటుంది సార్, కలర్ కూడా మంచిగానే దగ్గర దగ్గర కనుపులు మంచి కాపు పడేది సార్. ఇది మంచిగానే ఉంది సార్. ఇది కలర్ కూడా చేంజ్ కాకుండా ఉంది, కలర్ కింద నుంచి మీద దాకా ఉంటుంది సార్. ప్రతి ఒక్క రైతు వాడుకోవచ్చు సార్ ఇది స్వస్తిక్ తేజ.
Swastik Teja.